గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృఢ సంకల్పానికి ఓ గీటురాయి. డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో కొత్త శకం ఈ భూభారతి.
ముఖ్య నందిని, పాల సత్యం రెడ్డి, తర్వాత రామారావు పల్లె, తర్వాత కళ్యాణలక్ష్మి చెక్కులు ఉన్నాయా? భూపత్పూర్ మరి చెప్తారే. బనావత్ రేణుక ముందుకు రావాలి. కళ్యాణలక్ష్మి చెక్కు. సీనన్న, జరీనా బేగం, మైతాపూర్ గ్రామస్తులు.
లబ్ధిదారులకు ఇవ్వండి.
పేర్లు పిలుస్తారు కదా, ఎందుకు నిలబడతారు?
నడిపి పోయా.
సాదా బైనామా అప్లికేషన్స్ అన్ని అప్పుడు పెట్టుకుని గత ఐదేళ్ళుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా రెగ్యులరైజ్ చేస్తూ దీనివల్ల ఏవైతే మనకు ఒకప్పుడు చేతులు వైట్ పేపర్ మీద చేతులు మారాయో, తర్వాత ఏదైతే ల్యాండ్లకు రే రేట్లు వచ్చిన తర్వాత పాత వాళ్ళ రికార్డులు పాత వాళ్ళే కంటిన్యూ అవుతూ వాళ్ళే డబుల్ సేలు, ట్రిపుల్ సేలు, లేకపోతే సాదా బైనామాలో వైట్ పేపర్ మీద ఒకరికి అమ్మి వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి, లేకపోతే ఇద్దరు ముగ్గురు రిజిస్ట్రేషన్ చేసి, లేదా పాత రిజిస్ట్రేషన్ చేసి ఏదైతే విలేజెస్లో చాలా మళ్ళీ రావద్దు అనే దీంతో మనం భూభారతి చట్టంలో చట్టంలోనే ప్రొవిజన్ పెట్టుకోవడం జరిగింది. ఏదైతే ఇరవై ఇరవై సంవత్సరంలో మనకు వచ్చిన సుమారుగా పదిన్నర అప్లికేషన్లు స్టేట్ అంతా ఉన్నాయో అవన్నీ కూడా మీ సేవ ద్వారా వచ్చాయి కాబట్టి ఆన్లైన్లో డేటా అంతా భద్రంగా ఉంది. అవన్నింటినీ కూడా మళ్ళీ సుమారుగా పది లక్షల అప్లికేషన్లు నెల రోజుల్లోనే సాదా బైనామా రెగ్యులరైజేషన్ కోసం తీసుకోవడం జరిగింది. కాకపోతే అప్పట్లో ధరణి చట్టం వచ్చినప్పుడు ధరణి చట్టంలో రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు అనే ప్రొవిజన్ పెట్టకపోవడం వల్ల హైకోర్టు ప్రశ్నించినప్పుడు మేము ఏ ప్రొవిజన్ కాక దానికి మ్యూటేషన్స్ కాక రికార్డుల్లో ఒకరు ఉంటారు, కాస్తులో ఒకరు ఉంటారు. అప్పటి ప్రభుత్వం ఇరవై ఇరవై సంవత్సరంలో కూడా అప్లికేషన్ ప్రాపర్గా గ్రౌండ్ లెవెల్లో ఆర్డీఓ లెవెల్ ఎంక్వైరీ అవుతుంది కాబట్టి ఆర్డీఓ లెవెల్ ఆఫీసర్ ఇచ్చారు కాబట్టి ఆర్డీఓ లెవెల్లో ఎంక్వైరీ అయిన తర్వాత దాన్ని ప్రాపర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా మనం అన్ని కూడా సాల్వ్ చేసుకోబోతాం. తర్వాత మనకి ధరణి కానీ లేకపోతే భూభారతి కానీ ఓన్లీ అగ్రికల్చరల్ ల్యాండ్స్ డేటా మన దగ్గర ఉంది. గ్రామానికి సంబంధించి ఆబాదిలో కానీ గ్రామ కంఠంలో కానీ లేకపోతే వేరే సంబంధించిన కన్వర్షన్ అయిన ల్యాండ్స్ కానీ అవన్నీ కూడా మనకి మన దీంట్లో లేవు. సో దానివల్ల మనకి రైతు భరోసా టైంలో కూడా ప్రతిసారి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. సో ఈ చట్టంలో కూడా ఓన్లీ రెవెన్యూ కాకుండా ఓన్లీ ఈ అగ్రికల్చరల్ ల్యాండ్స్ కాకుండా నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్ అన్నింటినీ కూడా ప్రాపర్గా సర్వే చేసుకుని వాటికి కూడా మనకి ఏదైతే ఆధార్ కార్డులో ప్రతి ల్యాండ్ పార్సల్కి భూధార్ కార్డ్ అనేది ఇవ్వాలి అని ఈ గవర్నమెంట్ ఏదైతే డెసిషన్ తీసుకుందో ఓన్లీ అగ్రికల్చరల్ ల్యాండ్స్కి లిమిటెడ్ కాకుండా నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్కి కానీ లేకపోతే నాలా కన్వర్షన్ అయిన ల్యాండ్స్కి కానీ లేకపోతే ప్రో ఇంకేమైనా దీంట్లో ఉన్న అవన్నింటినీ కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసుకొని ప్రాపర్గా కూడా భూధార్ కార్డ్ అనేది ఇవ్వబోతా ఉన్నారు. దానికి సంబంధించి ప్రాపర్ రికార్డ్ కూడా ఆబాది కానీ గ్రామ కంఠంలో ఉన్న కూడా మనకి దగ్గర ఎటువంటి రికార్డ్ ఉంటుంది మన గవర్నమెంట్ దగ్గర. ఆ రికార్డ్ కూడా ప్రాపర్గా కూడా మనం బిల్డ్ చేసుకోబోతా ఉన్నాం. దానివల్ల ప్రాపర్గా మనకి దానికి సంబంధించిన ల్యాండ్కి సంబంధించిన డెసిషన్లు ఏమైనా తీసుకోవాలన్నా కూడా అది కూడా మనకి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం తీసుకొచ్చిన మార్పు కూడా, ఒకప్పుడు ధరణి చట్టంలో paper to paper registration, paper కాగితాల్లో నేను ఉన్నాను అంటే ఆ ల్యాండ్ కాస్ట్లో ఉన్నా లేకపోయినా గ్రౌండ్ లెవెల్లో ఏమున్నా ఏ కాంప్లికేషన్ ఉన్నా కూడా నేను స్లాట్ బుక్ చేసుకుంటే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేయాల్సిందే అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే. సో దానివల్ల గ్రౌండ్ లెవెల్లో చాలా వంద కాంప్లెక్సిటీలు వంద ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పేపర్ మీద ఒక పర్సన్ ఉంటే చాలు. ఆ పర్సన్ ఫ్రాడ్ అయినా పేపర్ ఫేక్ అయినా కూడా తహసీల్దార్కి అది అడిగే హక్కు కానీ లేకపోతే కరెక్టా చూసుకునే హక్కు కానీ ఎంక్వైరీ చేసే హక్కు కానీ మన చట్టం కల్పించలేదు పాత చట్టం. దానివల్ల తప్పుడు రిజిస్ట్రేషన్ చాలా మట్టుకు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా మనం తగ్గించుకోవడం కోసం ఇప్పుడు దానిలో ప్రాపర్గా ఎంక్వైరీ అయిన తర్వాత మాత్రమే ప్రాపర్గా రిజిస్ట్రేషన్ కాస్ట్ లెవెల్లో ఉన్న ఎక్కడ రికార్డులు ఎంత ఉన్నారు, కాస్తులో ఎంత ఉన్నారు, కాస్తులో ఏమున్నాయి, చుట్టుపక్కల రైతుల ఎంక్వైరీలో ఏమైతా ఉన్నాయి, అదంతా ఈ మ్యాచ్ అయిన తర్వాత మాత్రమే దానికి స్లాట్ బుక్ అయ్యి రిజిస్ట్రేషన్ ఒకటి అవుతూ ఉంటుంది.
గౌరవ కలెక్టర్ గారు డివిజన్లో ఉన్న అన్నింటిలో కూడా ఆర్డీఓ గారు ప్రతి మండలం పోతా ఉన్నారు. నేను మా నియోజకవర్గం వరకు వచ్చేసరికి అన్ని మండలాలు కూడా గౌరవ కలెక్టర్ గారితో ఆర్డీఓ గారితో కలిసి నేను కూడా అటెండ్ అయినాను. చాలా పాయింట్స్ నోట్ చేసుకొని చాలా వరకు రిపీట్ అవుతూ ఉంటారండి. ఆల్రెడీ ఎన్నో చోట్ల ఉన్న పాయింట్స్ ఉంటే వాళ్ళకి ఆల్రెడీ అనుభవంతో ఇప్పటికే తెలుసు, బట్ స్టిల్ అన్నీ చేసుకుని ఇప్పుడే ఎప్పుడు మనకు అవన్నీ కూడా పాయింట్స్ ఫార్వర్డ్ చేస్తామని జూన్ రెండు నుంచి ఏదైతే ఇంప్లిమెంట్ కాబోతుందో ఆ లోపల రూల్స్ ఫ్రేమ్ అయ్యేటప్పుడే మనం ఏదైతే మీరు ఇక్కడ సలహాలు ఇచ్చారో అవన్నీ కూడా ముఖ్యంగా అసైన్ భూముల విషయాలు మన బోర్రపల్లి, జగన్నాథ్పూర్ లాంటి గ్రామాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్న విషయం మనందరూ కూడా తెలుసు. రైతులకు లోన్లు రాక ఇవన్నీ కూడా, కాబట్టి అవన్నీ కూడా మన భీంపూర్ మండలం కూడా కొన్ని సమస్యలు చెప్పారు, ఇవన్నీ కూడా చేస్తారని భావిస్తా ఉన్నా. మరి తహసీల్దార్ల వరకు ఇవన్నీ బాగానే జరుగుతున్నాయి. గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి ఒక చిన్న విషయం ఏంటంటే, మరి సబ్ రిజిస్టార్ లెవెల్లో ఏమైతే చూస్తారంటే ఎకరం రెండు ఎకరాలు అమ్మినప్పుడు వాటి ఇరవై గుంటలు పద్దెనిమిది గుంటలు రిజిస్ట్రేషన్ చేసి లేఅవుట్ లేకుండా ప్లాట్లు పెట్టి కట్టడం వల్ల ముఖ్యంగా సబర్బన్ ఏరియాలలో చాలా ఇబ్బంది జరుగుతుంది. దాంట్లో కానీ టీపీఓ గారు కానీ ఎంపీడీఓస్ కానీ ఏం చేయలేకపోతుంది. ఆ విషయంలో కూడా కొంత ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంలో ఈ భూభారతి చట్టం కాకపోయినా జిల్లా పాలనాధికారి గారు కాబట్టి వారికి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో కొన్ని కొద్ది కొద్ది నీటి సమస్యలు లేని చెప్పి చెప్పారు సార్, ఇటుకేలా అక్కడ ఇక్కడ ఇవన్నీ కూడా నేను తమ దృష్టికి రాతపూర్వకంగా ఇస్తా. అట్లే జగన్నాథ్పూర్ సెంటర్ చాలా సంవత్సరాల నుంచి ఉంటుంది, మూడు వేల క్వింటాలు వస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా డిసిఎంఎస్ ఉండే, ఇప్పుడే ఆర్డీఓ గారు తహసీల్దార్ గారు కూడా అన్నారు. కానీ సమో it has missed Krishnampet. ఇది కృష్ణంపేట మీరు అడగగానే మంజూరు ఇచ్చినందుకు వేదిక ద్వారా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జగన్నాథ్పూర్ పూర్తి ట్రైబల్ విలేజ్, ఐసోలేటెడ్ విలేజ్ వల్ల రెగ్యులర్గా దాన్ని అప్డేట్ చేసుకుంటా పోయింది. కొన్ని రోజులు దాదాపు ఒక సంవత్సరం సంవత్సరం వరకు కూడా ఎలాంటి మాడ్యూల్స్ కూడా లేకుండా కలెక్టర్లకు కానీ ఆర్డీఓలకు కానీ చేంజ్ చేయకుండా తర్వాత ఒక సంవత్సరం తర్వాత కొన్ని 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 మాడ్యూల్స్ కలెక్టర్లకు అధికారాలు ఇచ్చింది. దానివల్ల చాలామంది చాలా రకాలుగా సఫర్ అవ్వడం జరిగింది. రెండవది, ఇంతకుముందు చాలా డీటెయిల్గా మన అధికారులు గౌరవ కలెక్టర్ గారు చెప్పారు. అన్నిటికంటే పెద్ద ఇబ్బంది ఏమిటంటే ఇంట్లో ఒక పెద్ద మనిషి ఉంటే వాళ్ళ ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒక్కడు మెల్లగా చేయించుకుంటే కథ, ఇంకా మిగిలిన ముగ్గురు కోర్టు చుట్టూ తిరుగుడే. వచ్చి తహసీల్దార్ అడిగినా ఆర్డీఓ అడిగినా కలెక్టర్ అడిగినా ఏం చేసే పరిస్థితి లేదు. ఇది ప్రాక్టికల్గా నేను చూశాను. ఒక ఊళ్ళో అన్న చేయించుకున్నాడు, తమ్ముడు వచ్చాడు, కోపంతో ముసలిదాన్ని కాలు కొట్టి అది క్లోజ్ కేసు నడుస్తుంది ఇప్పటికి. అంటే ఈ రకంగా దాంట్లో కొంత లోపం ఉంది. అంటే వాస్తవానికి అప్పుడున్న ప్రభుత్వం ల్యాండ్ రివ్యూ చేసి ఆ ల్యాండ్ రికార్డ్స్ అప్గ్రేడేషన్ దాంట్లో అప్పుడే చాలా బాగా జరుగుతాయని చెప్పి ఆలోచన చేసేది. రకరకాల కారణాలు మనందరం కూడా చూసినాం. తర్వాత పాస్బుక్లు చూస్తే అన్నింటిలో కూడా ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు ఏది చూసినా అనువంశికం అని పడుతుంది. అంటే మనకు వంశపరంపర్యంగా వచ్చింది. కొన్ని అన్నీ కూడా అదే కొట్టుకుంటూ పోయారు కంప్యూటర్ ఆపరేటర్. ఇవన్నీ కూడా కొంచెం పొరపాట్లు జరిగినాయి. మరి అటువంటి సందర్భంలో మళ్ళీ చట్టాన్ని మార్చాలని ఆలోచన చేసి మంచి మంచి రైతు నాయకులను, లీగల్ ఎక్స్పర్ట్స్ను వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఈ భూభారతి చట్టాన్ని పెట్టారు. అది చేసి.